హలో నమస్తే. నవంబర్ పద్నాలుగున రిలీజ్ అయిన వరుణ్ తేజ్ నటించిన మట్కా, తమిళ హీరో సూర్య నటించిన కంగువా ఫస్ట్ డే కలెక్షన్ ఎలా ఉన్నాయో లుక్ వేసే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్స్ ఆఫీస్ దగ్గర మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ నటించిన లేటెస్ట్ మూవీ మట్కా మూవీ ట్రైలర్తో ఆకట్టుకోవడంతో భారీ లెవెల్లో రిలీజ్ సొంతం చేసుకుంది. మూవీ మొదటి రోజు opening Varun Tej recent movie impact అయితే ఈ మూవీ మీద పడ్డదని చెప్పాలి. దీంతో మరోపక్క సూర్య సినిమా రిలీజ్ కావడంతో సినిమా ఓపెనింగ్ పై మరింత ఇంపాక్ట్ పడింది. ఈ రోజు నుండి నెగిటివ్ టాక్ సొంతం చేసుకుంది. ఓపెనింగ్ పరంగా మాత్రం ఈ మూవీ ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. సినిమాను ట్రాక్ చేసిన సెంటర్ లో కూడా ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. ఈ సినిమా కోసం వరుణ్ తేజ్ అయితే చాలానే కష్టపడ్డాడు. సినిమా కోసం భారీ లెవెల్లో ప్రమోషన్లు కూడా చేశాడు. కానీ ఈ సినిమా మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో అరవై ఐదు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా, ఓవర్సీస్ లో అయితే ఈ సినిమా పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. ఇక ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల్లో అవతల ఇంకో పన్నెండు లక్షల దాకా షేర్ అయితే సొంతం చేసుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా మొదటి రోజు తొంభై లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర డీసెంట్ హిట్ అనిపించుకోవాలంటే మినిమం పద్దెనిమిదిన్నర కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మొదటి రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర మినిమం ఇంపాక్ట్ కూడా చూపించలేకపోయిన ఈ మూవీ ఈ వీకెండ్ లో ఊహకందని గ్రోత్ ను చూపించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఈ సినిమాతో వరుణ్ కి ఫ్లాప్ బ్రేక్ పడి బ్యాక్ ను సొంతం చేసుకుంటాడని నమ్మకంగా ఉన్న వరుణ్ తేజ్ కి మూవీ గట్టి ఎదురు దెబ్బ తగిలిందని చెప్పాలి. ఈ వీకెండ్ లో ఈ సినిమా ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. అలాగే తమిళ హీరో సూర్య నటించిన పాన్ ఇండియా మూవీ కంగువా ఎప్పటి నుండో సాలిడ్ కంబ్యాక్ కోసం ఎదురు చూస్తున్న సూర్య తన కెరియర్ లోని ఆల్ టైమ్ హైయెస్ట్ బడ్జెట్ తో తెరకెక్కిన లేటెస్ట్ మూవీ కంగువా. ఈ సినిమా రీసెంట్ గా రిలీజ్ సొంతం చేసుకోగా ఈ రోజు ఈ సినిమాకి మిస్డ్ రెస్పాన్స్ సొంతం చేసుకుంది. ఓపెనింగ్ పరంగా ఈ మూవీ ముందుగా అనుకున్న అంచనాలను కూడా అందుకోలేకపోయింది. మినిమం యాభై కోట్ల రేంజ్ అందుకుంటది అనుకోగా అని అందరూ అనుకున్నారు. Cinema missed talk and late opening షోలు వంటి తెలుగు రాష్ట్రాల్లో అలాగే తమిళనాడులో కలెక్షన్ల ఓపెనింగ్ పై ఇంపాక్ట్ చూపి మీద ఈ సినిమా సూర్య కెరియర్ లోనే ఫస్ట్ డే హైయెస్ట్ గ్రాసర్ గా నిలుచుకున్నా కూడా సినిమా టార్గెట్ దృష్ట్యా ఇంకా బెటర్ కలెక్షన్ సాధించాల్సిన అవసరం అయితే ఉంది. ఇక బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజు తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి కలెక్షన్ సాధించిందో ఏరియా వారీగా ఓసారి గమనిద్దాం. నైజాం లో ఒకటి పాయింట్ నలభై ఏడు కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో అరవై రెండు లక్షల దాకా షేర్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో ఒకటి పాయింట్ ఎనభై ఒక్క కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో మూడు పాయింట్ తొంభై కోట్ల దాకా షేర్ ని, అలాగే ఆరు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఐదు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగగా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా హిట్ కోసం ఇంకా ఇరవై ఒకటి పాయింట్ పది కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా మొదటి రోజు సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తమిళనాడులో పదకొండు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో ఆరు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో రెండు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో మూడు పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో నాలుగు పాయింట్ డెబ్బై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో పదకొండు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా నలభై పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే పంతొమ్మిది కోట్ల దాకా షేర్ ని కూడా అందుకుంది.
ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజు ఎక్స్పెక్టేషన్ కి అందుకోలేకపోయింది. ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా డీసెంట్ హిట్ అనిపించుకోవాలంటే ఈ సినిమా నూట ఎనభై కోట్లకు పైగానే షేర్ అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఫస్ట్ డే కలెక్షన్ కాకుండా కంప్లీట్ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా నూట అరవై ఒక్క కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ వీకెండ్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.